నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ magic Raja. Singareni Work People Sports and Games Association రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక క్రీడల్లో భాగంగా bhupalapalli ఏరియా ఆర్జీ త్రీ ఏరియాల రీజియన్ స్థాయి body building, weight lifting, power lifting పోటీలను గురువారం bhupalapalli కృష్ణా కాలనీ మినీ ఫంక్షన్ హాల్లో జీఎం ఏనుగు రాజేశ్వర రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ singareni సంస్థలో ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేక ప్రతిభ ఉంటుందని, క్రీడల్లో పాల్గొనే వారందరూ మానసిక ఉల్లాసం, సానుకూల స్వభావం కలిగి మంచి ఆరోగ్యం, క్రమశిక్షణ, టీం వర్క్తో ముందుకు సాగుతారన్నారు. ఈ క్రీడలలో మహిళా ఉద్యోగులు రాణించడం అభినందనీయమన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏరియా పర్సనల్ మేనేజర్ కావూరి మారుతి, క్రీడల గౌరవ కార్యదర్శి శ్రావణ్ కుమార్, sports సూపర్వైజర్ పర్స శ్రీనివాస్, bhupalapalli sports coordinator Pakadevaiah, R G three sports coordinator Anjaiah, న్యాయ నిర్ణేతగా జిమ్ సమ్మయ్య, సిఎంఓఐఏ ప్రతినిధి నజీర్, ఏఐటియుసి ప్రతినిధి ఆసిఫ్ పాషా, ఐఎన్టీయూసీ ప్రతినిధి హుస్సేన్, శ్రీనివాసరెడ్డి, పాక శ్రీనివాస్, హఫీసుద్దీన్, బానోత్ రమేష్ తదితర క్రీడాకారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
రీజనల్ స్థాయి body building, weight lifting, power lifting పోటీలకు వచ్చిన ఆర్జీ త్రీ మరియు బిహెచ్పి క్రీడాకారులందరికీ కూడా గుడ్ మార్నింగ్ చెప్తూ, నిజంగా ఏదైతే రీజనల్ మీట్ ఉందో భూపాలపల్లిలో జరుపుకోవడం అభినందనీయము. అదే కాకుండా ఇదే నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు నాడు singareni level body building, weight lifting and power lifting కూడా మనము జరుపుకోబోతున్నాము. సో దీనిలో స్పోర్ట్స్మెన్ స్పిరిట్ తోటి అందరూ కూడా క్రీడాకారులు పాల్గొని సింగరేణికి అలాగే సెలె singareni సెలెక్ట్ అయ్యి అలాగే కోల్ ఇండియాకి సెలెక్ట్ అయ్యి మ్యాక్సిమం మెడల్స్ సాధించాలని చెప్పి వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అదే కాకుండా మన భూపాలపల్లిలో ఎవరికైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సిన గ్రౌండ్స్ కానివ్వండి, ఇంకా sports మెటీరియల్ కానివ్వండి, ఇప్పుడు నిన్ననే అందరికి కూడా sports material, dress and shoes కూడా ఇష్యూ చేయడం జరిగింది. క్రీడాకారులకు ఎలాంటి ఈ ఫెసిలిటీస్ కావాలన్నా కూడా singareni యాజమాన్యం చేయడానికి సిద్ధంగా ఉంది. సో రీసెంట్గా మేము ఇక్కడ భూపాలపల్లికి దాదాపు పదహారు లక్షల రూపాయల ఖర్చుతోటి మేము ఈ జిమ్ కూడా శాంక్షన్ చేయించాము. అది రేపు ఎల్లుండో ఆర్డర్ అయిపోతున్నాము. సో ఆర్డర్ చేస్తే ఒక పదిహేను రోజులలో ఆ జిమ్ మనకు మెటీరియల్ వస్తుంది. సో వస్తే అప్పుడు కూడా ఇంకా కూడా క్రీడాకారులందరికీ ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఈ ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ క్రీడలు ఒకటే కాకుండా Bhupalapalli ఎవరైతే క్రీడల్లో పాల్గొంటున్నారో అలాగే ఉద్యోగస్తులందరూ కూడా రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించి ఈ సంవత్సరం టార్గెట్ కూడా సాధించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.